ట్రైన్లో తిరుపతి వెళ్తున్నాం. అప్పుడు మనము హాలిడేస్ లో ఆడుకుంటున్నాం. కాదు, టెంపుల్ కు వెళ్తున్నాం. అప్పుడు like and subscribe for videos. Please like and subscribe. So much.
Thank you so much అంటే మా చిన్నోడు చెప్తున్నాడు. చూసారు కదా ఫ్రెండ్స్, తిరుమలకైతే వెళ్ళడానికి స్టార్ట్ అయ్యాము. రైల్వే స్టేషన్కి వెళ్ళి ట్రైన్ ఎక్కేస్తాము. ఇంకా మా పిల్లలు ఏం చెప్తున్నారు, సమ్మర్ హాలిడేస్లో తిరుమల వెళ్ళి ఆడుకోవడానికి వెళ్తున్నా అని ఒకళ్ళు, టెంపుల్కి వెళ్తున్నా ఒకళ్ళు అని చెప్తున్నారు. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి మమ్మీ ఛానల్ని అని చెప్తున్నారు. సబ్స్క్రైబ్ చేసే ఉంటారు కదా, సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీ వరకు వస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ అయితే మనం తిరుమల వెంకటేశ్వర స్వామి గురించి ఈ వీడియోలో చూద్దాము. తిరుమల వెంకటేశ్వర స్వామి తిరుమల కొండలకి ఏ విధంగా వచ్చారు అనేది ఈ వీడియోలో చెప్తాను. ఫస్ట్ అయితే నిన్న చేసిన పార్ట్ 1 చూసే ఉంటారు కదా, చూడని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చూడడానికి ట్రై చేయండి. ఓం నమో వెంకటేశ శ్రీనివాస బాలాజీ వెంకటేశ్వర స్వామి వెంకటాచలపతి గోవింద శ్రీపతి నారాయణ తిరుమలేశ అన్ని నామాలు అనేవి మన గోవిందునికి వెంకటేశ్వర స్వామికి ఉన్న నామాలు. ఫస్ట్ అయితే మనము ఈ స్టోరీ చూద్దాము. తిరుమలని కలియుగ వైకుంఠం అని కూడా అంటారు. కలియుగంలో భక్తులను తరింపచేయడానికి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు వెంకటేశ్వరునిగా తిరుమల కొండలోని ఆనంద నిలయంలో అవతరించారు. తిరుమల ఆలయాన్ని ఆనంద నిలయం అని కూడా అంటారు. తొండమాన్ చక్రవర్తి నిర్మించారని ఈ ఆనంద నిలయాన్ని చెప్తారు. తొండమాన్ చక్రవర్తి ఆకాశరాజు సోదరుడు. ఇవన్నీ మనకి స్టోరీలో వస్తాయి, ఆకాశరాజు ఎవరు అనేది. ఎప్పుడైతే కాలంలో ఒక రోజున గంగానది ఒడ్డున కశ్యప ముని కొంతమంది ఋషులు కలిసి యజ్ఞాన్ని ఆరంభిస్తారు. అదే సమయంలో అక్కడికి వచ్చిన నారదుడు, ఈ యజ్ఞం ఎవరి కోసం చేస్తున్నారు, ఈ యజ్ఞ ఫలితం ఎవరికి దక్కుతుంది, ఈ దేవతలలో గొప్పవారు ఎవరు, ధ్యానింపబడిన వారు ఎవరు అని ఋషుల్ని సందిగ్ధంలో పడేస్తారు. అప్పుడు ఋషులందరూ దేవతలలో గొప్పవారు ఎవరు, ధ్యానింపబడగలిగిన వారు ఎవరు అని భృగు మహర్షిని కోరతారు. భృగు మహర్షి అరికాల్లో కన్ను ఉంటుంది. కన్నులో కలియుగంలో ఎంతైతే అహంకారం ఉంటుందో అంత అహంకారము ఆ కంటిలో ఉంటుంది. ఈ మిగతా ఋషులందరూ ఎవరైతే భృగు మహర్షి కంటిలో ఉన్న అహంకారాన్ని తొలగిస్తారో వారే గొప్పవారు, అదేవిధంగా ధ్యానింపగలిగిన వారు అని. భృగు మహర్షి కంటిలోని అహంకారానికి లోకానికి ఏంటి అనుకోవచ్చు. ఇక్కడే మనం విష్ణుమూర్తి అవతారం నుంచి వెంకటేశ్వర స్వామిగా అవతరించడానికి కారణమవుతుంది. కలియుగంలో అహంకారం పొరలు పొరలుగా ఉంటుంది. ఇది అన్ని గుణాలలోకెల్లా చెడ్డ గుణం. అహంకారం కోసం ఇతరులను హింసించడం, అహంకారాన్ని నిలుపుకోవడానికి అధికారం సాధించాలని చెడ్డ పనులు చేస్తూ ఉంటారు. దీనివలన భక్తులు, పుణ్యాత్ములు ఆపదలో పడుతూ ఉంటారు, కష్టాలు కలుగుతూ ఉంటాయి.
ఈ విధంగా మానవాళిని రక్షించడానికి, అదేవిధంగా అహంకారాన్ని అంతం చేయడానికి విష్ణుమూర్తి అవతారం నుంచి కలియుగంలో వెంకటేశ్వర స్వామిగా అవతరిస్తారు. అది మహర్షికి బాధ్యత అప్పగించడానికి కారణం కూడా అదే. భృగులోని అహంకారాన్ని ఎవరైతే అంతం చేస్తారో వారే గొప్పవారు, ధ్యానింపబడగలిగిన వారు అవుతారు అని ఈ బాధ్యతని అప్పగిస్తారు. భృగు మహర్షి మొదటిగా ఎక్కడికి వెళ్ళాలని ఆలోచనలో సృష్టి స్థితి లయకారకులు దగ్గరికి వెళ్తే వీరిలో గొప్పవారు ఎవరో తొందరగా తెలిసిపోతుంది అని ఫస్ట్ బ్రహ్మ దగ్గరికి, బ్రహ్మలోకానికి వెళ్తారు. అక్కడ బ్రహ్మ సరస్వతితో కలిసి సృష్టిని నిర్వహిస్తూ ఉంటారు. ఆ పనిలో ఉన్న బ్రహ్మ భృగు మహర్షిని చూడలేదు. దానితో కోపం వచ్చిన భృగు మహర్షి అక్కడ నుంచి బ్రహ్మ గొప్పవారు కాదు అని అక్కడ నుంచి వెళ్ళిపోతారు. అక్కడి నుంచి కైలాసానికి వెళ్తారు. కైలాసంలో పార్వతీదేవితో నాట్యం చేస్తున్న శివుడు భృగు మహర్షిని చూసుకోలేదు. అక్కడి నుంచి కూడా భృగు మహర్షి వెళ్ళిపోతాడు. శివుడు కూడా గొప్పవారు కాదు అని. ఇంకా తర్వాత లాస్ట్లో వైకుంఠానికి వస్తాడు. వైకుంఠంలో ఉన్న విష్ణుమూర్తి పాలసముద్రం మీద సేద తీరుతున్న సమయంలో లక్ష్మీదేవి కాళ్ళు ఒత్తుతూ కూర్చొని కోపంతో ఉన్న భృగు మహర్షి నేను వచ్చినా చూసినా చూడనట్టు పడుకున్నాడు విష్ణుమూర్తి అని తన కాలితో ఛాతి మీద తంతాడు. అది చూసిన లక్ష్మీదేవి, నా స్వామి నేను ఉండే స్థానాన్ని కాలితో తన్నాడు, ఇంకా తనకి శిక్షిస్తాడు అని లక్ష్మీదేవి చూస్తూ ఉంటుంది. కానీ విష్ణుమూర్తి సాదరంగా లేచి భృగు మహర్షిని, అయ్యో మీరు మీ సుతినైన కాలిని నా ఛాతి మీద తన్నారు, మీ కాలు చాలా నొచ్చుకొని ఉంటుంది అని కాలు నొత్తుతూ ఉండడం చూసి లక్ష్మీదేవి పొరపాటుగా నేను ఉన్న స్థానాన్ని తన్నిన భృగు మహర్షిని కాలు పట్టుకుంటున్నాడు అనే కోపంతో అక్కడి నుంచి భూలోకానికి వెళ్ళిపోతుంది. అప్పుడు తర్వాత జరిగిన విష్ణుమూర్తి ఆ కాలు ఒత్తుతూ అరికాలిలో ఉన్న కన్నుని గట్టిగా అదిమి పెడతాడు. దానితో భృగు మహర్షి బాధపడుతూ ఉంటాడు. కొంతసేపటికి అహంకారం మొత్తం దిగిపోయి అప్పుడు తన కన్నులు పొరల నుంచి తొలగించుకొని అహంకారాన్ని అప్పుడు విష్ణుమూర్తిని చూసి, అయ్యా స్వామి, మీ అంత గొప్పవారు ధ్యానించబడిన వారు లేరు, నా అహంకారాన్ని తొలగించినందుకు మీకు ధన్యవాదాలు, మీ వంటి వారిని నేను కలితో తన్నానా అని స్వామివారిని క్షమించమని పాదాల మీద పడతారు. ఈ విధంగా భృగు మహర్షిలోని అహంకారాన్ని అంతమొందించిన విష్ణుమూర్తినే గొప్పవారు, ధ్యానింపబడేవారు అని ఆ యజ్ఞ ఫలితాన్ని విష్ణుమూర్తికి ఇస్తారు. ఈలోపు అక్కడి నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. వైకుంఠం వదిలి భూలోకంలోని కరవీరపురానికి చేరుకుంటుంది. ఇప్పుడు ఆ కరవీరపురమే కొల్హాపూర్గా పేరుగాంచింది. ఇది కొల్హాపూర్లోని మహాలక్ష్మి శక్తి పీఠంగా పేరుగాంచింది. అతి శక్తివంతమైన పీఠంగా చెప్పుకోవచ్చు.
దేవి లేనందున విష్ణుమూర్తి కూడా భార్య మీద వియోగంతో లక్ష్మీదేవిని వెతుకుతూ వెతుకుతూ సువర్ణముఖి నదీ తీరంలో ఉన్న వెంకటాద్రి చేరతారు. ఒక చింత చెట్టు కింద ఒక పెద్ద పుట్టను చూసుకొని అందులోకి ప్రవేశించి దానినే నివాసం చేస్తూ లక్ష్మీదేవిని ధ్యానిస్తూ ఉంటారు. ఇది శివుడు విష్ణుమూర్తి పరిస్థితిని అర్థం చేసుకొని లక్ష్మీదేవి దగ్గరికి వెళ్ళి బతిమిలాడి చెప్తారు. కానీ లక్ష్మీదేవి కోపం తగ్గనందున లక్ష్మీదేవిని ఒక సహాయం చేయమని చెప్తారు. బ్రహ్మ ఆవుగా శివుడు దూడగా మారి ఆ గ్రామంలోని చోళరాజుకి తమను అప్పగించి రమ్మని చెప్తారు. అప్పుడు లక్ష్మీదేవి అక్కడికి వెళ్ళి చోళరాజుకి ఈ ఆవుని దూడని తిరిగి కొల్హాపూర్కి వచ్చేస్తుంది లక్ష్మీదేవి. ఆవుగా దూడగా మారిన బ్రహ్మ విష్ణు అదే ఆ రాజ్యంలోని ఆవులతో పాటు మేత వేయడానికి వెంకటాచల కొండలలోని అడవులకు వెళ్తారు. అక్కడ ఉన్న పుట్టని చూసుకొని విష్ణుమూర్తి ఏ పుట్టలో ఉన్నారో ఆ పుట్టలోకి వెళ్ళి దాహాన్ని తీర్చడానికి ఆవు యొక్క పాల పొదుగును ఆ పుట్ట మీద నించొని పాలు ఇస్తూ ఉంటుంది ప్రతిరోజు. అయితే రోజు ఇంటికి వచ్చిన తర్వాత పాల పొదుగులో పాలు లేకపోవడం చూసి చోళరాణి పశువుల కాపరిని అడుగుతుంది, ఈ ఆవు రోజు పాల పొదుగుని ఖాళీ చేసుకొని ఇంటికి వస్తుంది, ఈ ఆవు ఏం చేస్తుందో చూస్తున్నావా, ఈ పాలు అన్నీ ఎక్కడికి పోతున్నాయి గమనిస్తున్నావా అని కోపడుతుంది పశువుల కాపరిని. అది విన్న పశువుల కాపరి తెల్లారి వెళ్తాడు. ఆవు ఎక్కడికి వెళ్తుందా అని దాని వెంటనే వెళ్తూ ఉంటాడు. ఆ ఆవు ఒక పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు ఇవ్వడం చూస్తుంది. అది చూసిన పశువుల కాపరికి చాలా కోపం వస్తుంది. తన చేతిలో ఉన్న గొడ్డలిని విసురుతాడు. ఆ గొడ్డలి ఆవుకి ఎక్కడ తగులుతుందో అని పుట్టలోని విష్ణుమూర్తి బయటకు వచ్చి దానికి ఎదురుగా నించుంటాడు. ఆ గొడ్డలి తలకి తగలడంతో చాలా రక్తం కారుతూ ఉంటుంది. విష్ణుమూర్తి పశువుల కాపరి వెంటనే చనిపోతాడు. విష్ణు లోకానికి చేరుకుంటాడు. ఈ ఆవు దూడ రెండు చోళరాజులోని రాజ్యంలోని రాజు దగ్గరికి వెళ్ళి ఏదో చెప్పడానికి చూస్తూ ఉంటాయి. అదే అర్థం కాని రాజు అక్కడికి పుట్ట దగ్గరికి తాను కూడా వెళ్ళి చూస్తాడు. పుట్టలో నుంచి చాలా రక్తం చిందుతుండడం చూసి పోతాడు. పుట్టలో నుంచి బయటకు వచ్చిన విష్ణుమూర్తి చోళరాజుతో ఈ విధంగా అంటాడు, పశువుల కాపరికి పవిత్రమైన కర్రను కాకుండా గొడ్డల్ని విసిరావంటే నీ రాజ్యంలో పుణ్యం లేకుండా పోయింది అని అర్థం. ధర్మాన్ని పుణ్యాన్ని కాపాడాల్సిన వాడు రాజు. ఈ పనిని నువ్వు చేయలేదు కనుక నువ్వు పిశాచివై తిరుగుదువు కాక అని శపిస్తాడు. వెంటనే చోళరాజు పిశాచిగా మారతాడు. అప్పుడు చోళరాజు, స్వామి, ఈ శాపాన్ని ఎన్ని రోజులు ఎంతకాలం అనుభవించాలి, ఈ శాపాన్ని తొలగించేది ఎప్పుడు అని సాష్టాంగ పడతాడు. అప్పుడు విష్ణుమూర్తి, నా భక్తుల్ని హింసించే వారిని ఎట్టి పరిస్థితుల్లో సహించలేను. సాష్టాంగ నమస్కారం చేసి చోళ మహారాజు విష్ణుమూర్తిని ఇలా అడుగుతాడు, దీనికి పాప విమోచనం ఎలా జరుగుతుంది అని. అప్పుడు విష్ణుమూర్తి వచ్చే జన్మలో ఆకాశరాజుగా పుడతావు, నీ కూతుర్నిచ్చి వివాహం జరిపిస్తావు అని విష్ణుమూర్తి చెప్తాడు. అక్కడి నుంచి చోళ మహారాజు ఎక్కడికో వెళ్ళిపోతాడు. రాక్షస రూపంలో ఉన్న చోళ మహారాజు శ్రీనివాసుడు వెంకటాద్రిపైన తిరుగుతూ భక్తుల పాపపుణ్యాలను గమనిస్తూ ఉంటాడు. అప్పటి వరకు అధిపతిగా ఉన్న వారాహ నరసింహస్వామి కూడా అక్కడికి వచ్చి శ్రీనివాసుడు కొండలపై తిరుగుతుంటే నువ్వెవరు, నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు అంటాడు. జరిగినదంతా శ్రీనివాసుడు చెప్తాడు. అప్పుడు నువ్వు ఇక్కడ ఉండడానికి నాకు తగినంత ధనాన్ని ఇవ్వాలి అంటారు. నా దగ్గర ధనదేవత లేదు, నన్ను విడిచిపెట్టి వెళ్ళింది, నేను ఇక్కడే ఉండి ప్రజల క్షేమాన్ని చూస్తూ ఉంటాను అని అంటారు. అయితే దీనికి ఏంటి అంటే వెంకటేశ్వర స్వామి ఇలా చెప్తారు, నన్ను చూడడానికి వచ్చిన భక్తులు నీ దర్శనం తర్వాతే, నీకు నైవేద్యం పెట్టిన తర్వాతే నాకు చెందుతుంది అని చెప్తారు. దానితో నరసింహస్వామి వెంకటేశ్వర స్వామి ఇద్దరు ఆ ఏడు కొండల పైన వెలుస్తారు. పద్మావతి అమ్మవారితో వివాహం అనేది అలివేలు మంగాపురం వెళ్ళినప్పుడు ఆ స్టోరీ చెప్తాను. ఇప్పుడైతే ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ వచ్చే స్టోరీస్ కూడా చూస్తూ ఉండండి. తప్పక ఏమైనా మిస్టేక్స్ ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Please subscribe my channel. Thank you. Bye.